Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇప్పుడు మీకు చాలా ఒక special heated and hot discussion మీద మీతో నా అభిప్రాయాలు పంచుకోవడం కోసం వచ్చాను. అండ్ ఇది అందరికీ వర్తించే విషయమే చెప్తున్నా. అంటే మన తెలుగు నాట కురుక్షేత్రం నాటకంలో కృష్ణుడి పద్యం అందరికీ, ప్రతి వాడికి ఊరూరా వాడవాడలా పల్లె పల్లెలా తెలిసిన ఒక పద్యం. అది చాలా ఫేమస్. అలుగుటయే ఎరుంగని అజాత శత్రువే అలగిన నాడు సాగరములన్నీ ఏకము కాకపోవునే అని నొత్తురు చత్తురు రాజరాజ అని శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుడిని ఛాలెంజ్ చేసిన పద్యం. అక్కడ అజాతశత్రుడు అంటే ధర్మరాజు, ఇక్కడ అజాతశత్రుడు సినిమా పరిశ్రమ. ఈ సినీ భారతంలో, ఈ సినీ కురుక్షేత్రంలో ఎన్నో జైత్రయాత్రలను, ఎన్నో విజయ పదాలను దాటి ఎన్నో గొప్ప గొప్ప శిఖరాలను అధిరోహించి అధిగమించిన మెగాస్టార్ చిరంజీవి గారు ఇక్కడ ధర్మరాజు. ఆయనకి అలగడం తెలియదు, ఎవరిని ఒక మాట అనడం తెలియదు. మనసులో ఉన్న ఒకవేళ ఎవరైనా ఆయన్ని బాధ కలిగించేటట్టు మాట్లాడినా కూడా ఆయన ఏ రోజున కూడా రెస్పాండ్ అవ్వలేదు, రెస్పాన్స్ ఇవ్వలేదు. ఎందుకంటే ఆయన స్థితప్రజ్ఞత, ఆయన కష్టం, ఆయన కృషి, ఆయన అంకిత భావం, ఆయన కుంఠిత దీక్ష మీద సినిమా పరిశ్రమలో నిలబడ్డారు. అదే దీక్ష ఆయన్ని ఈ రోజున మేరు శిఖరం స్థాయికి పెంచింది. ఆయన అలాగ అనుక్షణం పెరుగుతూనే ఉంటారు. విజయాలు, జైత్రయాత్రలు, కమర్షియల్ బాక్స్ రికార్డులు అండ్ బ్లాస్టింగ్ హిట్స్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఆయన్ని కొట్టిన వాళ్ళు కానీ ఆయన చరిత్రను మళ్ళీ ఇంకోసారి తిరగ రాయగలిగిన వాళ్ళు అంటూ తిరగ రాయాలంటే ఆయనకు ఆయనే రాసుకోవాలి తప్పితే అలాంటి చరిత్ర ఇంకొకరు తన గురించి రాసుకునే అంత చిన్న చరిత్ర కాదు మెగాస్టార్ చిరంజీవి అంటే. ఆయనే ఈ రోజున ఒక బహిరంగ లేఖ రాసేటట్టుగా ఆయనకి మనసులో ఆయనకి కినుక కలిగింది, లేదా ఆయన కించిత్తు కించపడ్డారు అంటే అది చాలా పెద్ద సంఘటన కింద మనం గుర్తించాలి. అండ్ ఈ రోజున పబ్లిక్ కూడా, పబ్లిక్ రేజ్ అంటాం, అంటే పబ్లిక్ జనాగ్రహం ఈ రోజున చాలా పెల్లుబుకింది. ఎందుకు పెల్లుబుకింది? ఆయన నార్మల్గా జనరస్ టు ఏ ఫాల్ట్ అనే మాట ఉంది ఇంగ్లీష్లో. అంటే తప్పు చేసినా కూడా ఎవరైనా ఆయన పట్ల అపరాధంగా ప్రవర్తించినా, అపరాధంగా మాట్లాడినా కూడా వాళ్ళని చూసి చూడనట్టుగా వాళ్ళని క్షమించి మనస అక్షరాల by letter and spirit and by heart, word and deed, అంటే మనస వాచ కర్మణ అన్నమాట సాంస్క్రిట్లో. అండ్ అలాగా ఆయన ఎవరిని ఏ రోజున కూడా దూషించడం కానీ, ద్వేషించడం కానీ, తృణీకరించడం కానీ, తిరస్కరించడం కానీ ఏ రోజు ఆయన కెరీర్లో చేయలేదు. బట్ ఈ రోజున ఆయన కించపడి ఒక లేఖ, బహిరంగ లేఖ రాయడం జరిగింది. ఎందుకు? బాలకృష్ణ అనే ఒక కథానాయకుడు అనేక సంవత్సరాలుగా సినిమా పరిశ్రమలో ఉండి సినిమా పరిశ్రమలో మంచి చెడ్డలన్నిటినీ ఒక నందమూరి తారక రామారావు గారు లాంటి ఒక మహానుభావుడు, మహనీయుడు కుమారుడిగా పుట్టి తెలుగుదేశంలో ఒక క్రియాశీలక ఎమ్మెల్యే, ఆయన క్రియాశీలక సభ్యుడే కాదు ఒక ఎమ్మెల్యేగా కూడా ఉండి నిన్న అసెంబ్లీలో మాట్లాడిన మాటలకి అర్థం ఏంటి అసలు?
చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన్నే ఓకే. ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట.
ఆయన భాషలోనే చెప్తాను, వాక్యం రసాత్మకం కావ్యం అన్నారంట. అంటే ఒక అర్థవంతమైన వాక్యం మహాకావ్యంతో సమానం. అది మాటకుండే విలువ. ఏ మాట పడితే ఆ మాట మాట్లాడడానికి ముందుకు రాకూడదు. ఒక స్థాయి ఉన్న వాళ్ళు ఆ స్థాయిని నిలబెట్టుకోవాలి, లేకపోతే వాళ్ళ స్థాయిని వాళ్ళే దిగజార్చుకున్న వాళ్ళు అవుతారు. ఇప్పుడు అదే జరిగింది బాలకృష్ణ గారికి అని నేను చెప్పడానికి ఏమాత్రం భయపడట్లేదు, సంకోచించట్లేదు. అసలు ఏ ఉద్దేశంతో మాట్లాడారు మీరు ఆ మాట? ఎవడు అడిగాడు, ఎవడిచ్చాడు? ఆడు జగన్ సైకో. జగన్ మీరు ఏదైనా మాట్లాడుకోండి, బట్ ఒక సందర్భంలో జగన్ గురించి మీరు మాట్లాడుకుంటే అది రాజకీయ ప్రత్యర్థిత్వం కానీ లేక పార్టీల గతంగా ఉండే భేదాభిప్రాయాలు కానీ ఏదైనా సరే మాట్లాడుకోవడానికి బ్రహ్మాండంగా మాట్లాడుకోవచ్చు. ఆవిడ ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడుతున్నాడు. వాళ్ళు ఎవరినైనా ఆపేది ఏది? కొడాలి నాని ఎవరైనా ఆపారా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు ఆయన. ఎవరిని ఎవరు ఆపగలరు? కానీ ఈ రోజున బాలకృష్ణ గారు మీరు గుర్తించాల్సిన విషయం ఒకటి ఉంది. వైఎస్ఆర్సీపీ సభ్యులే ఈ రోజున మీరు మాట్లాడింది తప్పు, పిచ్చి పిచ్చి కామెంట్లు అన్నీ పెడుతున్నారు మీ మీద. గమనించండి ఒకసారి, ఏం పెడుతున్నారు, మీరేం మాట్లాడారని చెప్పి. అలాంటి మాటలు మాట్లాడేటప్పుడు ఆ సందర్భంలో, ఆ సంఘటనలో, ఆ సన్నివేశంలో, ఆ డెవలప్మెంట్స్లో ఎటువంటి వ్యక్తి ఉన్నారు, ఆ వ్యక్తి తాలూకు ఎత్తెంత, వైశాల్యం ఎంత, ఆయన తాలూకా కమిట్మెంట్ ఏంటి, సంవత్సరాలు దశాబ్దాలుగా ఈ సినిమా పరిశ్రమలో సినిమా పరిశ్రమకు విలువను తీసుకొచ్చి కమర్షియల్ సినిమాకు ఒక విలువను తీసుకురావడం అన్నీ ఒక ఎత్తు అయితే, మానవీయ కోణంలో ఆయన సినిమా పరిశ్రమకు చేసే సేవలు కానీ, లేక ఆయన అభిమానులకి, ప్రేక్షకాభిమానులకు ఆయన చేసే సేవ, ఈ రోజున ఆయన్ని ఎంతమంది దూషించి మాట్లాడడానికి ముందుకు వద్దామని ప్రయత్నించినా ఆయన క్షణక్షణం ఎదుగుతున్న ఒక గొప్ప మానవతావాది ఆయనే కదా. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళడం కోసం పేర్ని నాని గారికి ముందు లెటర్ రాసి ఆయన దగ్గర నుంచి పిలుపు అందుకొని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కలిసి, ఆయనకి ఎవరైనా ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారైనా, ఎక్స్ అయినా, వై అయినా, జెడ్ అయినా, ఆయన he is more than a chief minister, he is more than any public office. Chiranjeevi గారికి పబ్లిక్ ఆఫీస్ అక్కర్లా, ఆయనకు చీఫ్ మినిస్టర్ పదవి అక్కర్లా, ఆయనకి ఇంకో రకమైన ఎమ్మెల్యే పదవి అక్కర్లా, ఆయనకేం సెంట్రల్ మినిస్టర్ పదవి ఏం అక్కర్లా. వాటన్నిటికన్నా ఎత్తైన వ్యక్తి ఎవరైనా పరిశ్రమలో, భారతీయ చిత్ర పరిశ్రమలో ఎవరైనా ఉన్నారంటే అదొక మెగాస్టార్ చిరంజీవి అన్నమాట నేను అనడం కాదు, కోటాను కోట్ల ప్రజలు అంటారు. ఈరోజు కామెంట్లు పెడుతున్న వాళ్ళు, ప్రతి వీడియో కింద కామెంట్లు పెడుతున్న వాళ్ళని అడిగితే చెప్తారు వాళ్ళు. ఆయన కాదా రాజమౌళి లాంటి డైరెక్టర్ స్టేజ్ మీద ఏం మాట్లాడాడు?
ఒక వ్యక్తి గురించి చెప్పాలండి. గత 10 నెలలుగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కొత్త జీవో వచ్చినప్పుడు ఇది కరెక్ట్గా లేదు, మనకి ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పి గవర్నమెంట్కి చెప్పడానికి చాలా ట్రై చేసాం. ఇండస్ట్రీ అంతా ట్రై చేసింది, నాకు నేను ట్రై చేశాను, ఎవరు కూడా ముందుకెళ్ళలేకపోయాం. కానీ ఒక వ్యక్తి వచ్చి ముఖ్యమంత్రి గారితో ఆయన సాన్నిహిత్యాన్ని ఉపయోగించుకొని వెళ్ళి ఆయన దగ్గరికి 2-3 సార్లు కలిసి మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేసి కొత్త జీవో రేట్లు పెంచడానికి కారణమైన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన చాలామంది చాలా మాటలు అన్నారండి, రకరకాల మాటలు అన్నారు. మమ్మల్ని నెగ్గించడానికి ఆయన తగ్గి ఆ మాటలన్నీ పడ్డారండి. చిరంజీవి గారు, sir, you are a true megastar. ఇంకా చాలామందికి తెలీదు, తెలంగాణ గవర్నమెంట్ జీవో కూడా ముందు జీవో రావడానికి కూడా చిరంజీవి గారు కారణం. ఆయన తెరవనికి ఉండి నడిపించి అంతా చేశారు.
మా అందరి తరఫున ఆయన వెళ్ళి మాట్లాడారు. ఆయనే పెద్ద సినిమా పరిశ్రమకి. ఆయనకి లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఎదురుగుండా చేతులు కట్టుకుని చేతులకు దండం పెట్టి సినిమా పరిశ్రమ, ఎందుకంటే ఆయన సినిమా పరిశ్రమకు మీరే పెద్దని అందరూ అంటే, నేను కాదు సినిమా పరిశ్రమకు పెద్దని, నేను కేవలం సినిమా పరిశ్రమకు బిడ్డను మాత్రమే, సినీ కళామ తల్లికి బిడ్డను మాత్రమే అని చెప్పి ఆయన నిస్సంకోచంగా చెప్పిన వ్యక్తి,
ఇక్కడ పెద్దరికం అన్నది ఒక హోదాగానో ఇంకోటిగానో అలా అనిపించుకోవడం అనేది నాకు ససేమిరా ఇష్టం లేదు. నేను పెద్దగా ఉండను. అవసరం వచ్చినప్పుడు ఎస్ నేను ఉన్నానంటూ ముందుకు వస్తాను, కానీ బాధ్యత గల ఒక బిడ్డగా ఉంటాను.
మళ్ళీ చెప్తున్నాను, ఇండస్ట్రీ పెద్ద అనిపించుకోవడానికి ఆయన ఇష్టం ఉండదు, ఇండస్ట్రీ బిడ్డ అనిపించుకోవడం ఆయన ఇష్టం.
ఒక నిర్మలమైన హృదయంతో చెప్పిన వ్యక్తి, ఒక పవిత్రమైన అంతఃకరణతో చెప్పిన వ్యక్తి చిరంజీవి గారు. ఆయన ఏం చెప్పారు? ఆయన కదా వెళ్ళి మాట్లాడి, లేకపోతే ఆ రోజే చిరంజీవి గారిని చాలామంది అన్నారు, ఆయన అభిమానులు బాధపడ్డారు, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి చేతులు దండం పెట్టి అడగడం ఏంటని. ఆయన అడిగింది ఆయనకు ఆస్తులు ఇమ్మని, ఆయనకి భూములు ఇమ్మని, ఆయనకి ప్రాజెక్టులు ఇమ్మని, లేకపోతే ఆయనకి ఏమైనా కాంట్రాక్ట్లు ఇమ్మని అడగడానికి ఆయన వెళ్ళి చేతులు ఎత్తి దండం పెట్టలే. ఆయనతో పాటు అందరూ చాలామంది వెళ్ళారు. హీరో వెళ్ళాడు, డైరెక్టర్ వెళ్ళాడు, ప్రొడ్యూసర్లు వెళ్ళారు, అందరూ వెళ్ళారు సినిమా పరిశ్రమలో. ఆర్ నారాయణమూర్తి గారిని కూడా తోడ్కొని ఆయన వెంట పెట్టుకుని ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఆయన సినిమా పరిశ్రమ సమస్యను తేల్చడం కోసం వెళ్ళారు. సినిమా పరిశ్రమ ఇబ్బంది పడుతున్నదని, సినిమా పరిశ్రమకి ఇబ్బంది అంటే ఆయన నాకెందుకులే, నాకు అందింది నాది, నాకు అందనిది మనది అని కాళోజీ నారాయణరావు చెప్పినట్టుగా ఆయన ఏ రోజున కూడా నాకు అందింది నాది, నాకు అందంది మనది అని ఏ రోజున అనుకోలేదు. నాకు అందింది మనది అని చెప్పి క్రియాశీలకంగా చాటి చెప్పిన వ్యక్తి సినిమా పరిశ్రమలో. ఆయనకున్న ఇమేజ్తో, ఆయన సంపాదించుకున్న పాపులారిటీతో, పలుకుబడితో జనాభిమానులలో బ్లడ్ బ్యాంక్ పెట్టి కోటాను కోట్ల మందికి ఆయన సేవ చేస్తున్నారు. ఎవరు నిలబడ్డారండి కరోనా వచ్చినప్పుడు? ఎవరి పేరు వినిపించిందండి? ఎవరి వల్ల సినీ కార్మికులకు అంత సహాయం, అంత ఉపకారం ఎవరి వల్ల జరిగిందండి? బాలకృష్ణ గారు. ఏం మీరు సినిమా పరిశ్రమలో వ్యక్తి కాదా? మీరు ఏనాటి నుంచో ఉన్నవాళ్ళు, పుట్టుకే సినిమా పరిశ్రమలో. మీకంటూ ఒక కెరీర్ ఉన్నది, మీకంటూ కొన్ని రికార్డులు ఉన్నాయి. మిమ్మల్ని కూడా ఎంతో ఆయన చిరంజీవి గారు అందరినీ ఎంతో గౌరవించే వ్యక్తి. అలాంటి వ్యక్తి గురించి మాట్లాడుతున్నప్పుడు కొంచెం కొంచెం జాగ్రత్త, కొంత కాషన్ మాట్లాడేటప్పుడు. ఎందుకు అడగలేదు? ఎవడు అడగలేదు? ఎవడు అడిగాడని మాట్లాడతారేంటి? మరి మీ సినిమాకి మరి ఆయన మాట్లాడడం వల్లేగా జరిగింది. ఓకే, ఆయన సినిమా కూడా ఉంది అందులో, కానీ పెద్ద సినిమాలు ఉన్నాయి. ఆయన వాటికి నిర్మాత కాదు, అందులో హీరో కాదు. బట్ సినిమా పరిశ్రమలో పెద్దలు అందరూ వెళ్ళి ఆయన్ని అప్రోచ్ అయ్యి మీరు ముందడుగేయాలి, మీరు ముందుండాలి, మేము మీ వెనకాతలు నడిచే మనుషులు మాత్రమే అని ప్రతి ఇష్యూ వచ్చినప్పుడు చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి అందరూ ఆయన్ని సంప్రదించి ఆయన్ని ఆశ్రయించినదే ఈ రోజున ఏ సమస్యకి పరిష్కారం లేదు. మొన్న మొన్న సినిమా కార్మికులకి, ఫెడరేషన్ కార్మికులకి జరిగినప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళారండి? పబ్లిక్కే చూస్తున్నారు. ఈ రోజున సోషల్ మీడియా చాలా విస్తరించింది, విశాలంగా విస్తృతంగా విస్తరించింది, అందరికీ అన్ని విషయాలు తెలుసు. ఎందుకు మీరు అలా మాట్లాడి చిన్నబోతారు? మీ అభిమానులకు కూడా అది ఒక రకమైన తలవంపు కిందే లెక్క. చిరంజీవి గారు ఏం మాట్లాడరు, కానీ ఆయన ఈసారి ఆయన లాంటి ఒక శాంత స్వభావి, ఆయన లాంటి ఒక సంస్కారి బయటకు వచ్చి బహిరంగ లేఖ రాశారు. ఎందుకు? ఆయన హైదరాబాద్లో లేరు, లేకపోతే ప్రస్తుతం మాట్లాడేవారేమో. కానీ ఆయన అంత దూరంలో ఉన్న వ్యక్తి కూడా మీ మాటలు ఆయన్ని కించపరిచే. మీరు తప్పకుండా ఏదో రకమైన సంజాయిషియో క్షమాపణ చెప్పి తీరాలి. అది ఎదుటి వాళ్ళకి క్షమాపణ చెప్పడం అన్నది మన ఎదుటి వాళ్ళని పెంచడం కోసం కాదు, మన సంస్కారాన్ని మనం కాపాడుకోవడం కోసం. ఆయన అన్ని చేసి అన్ని రకాలుగా ఆయన ఎన్నో మెట్లు కిందకి దిగి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళవలసిన అవసరమే ఉందండి ఆయనకి? కోటాను కోట్ల మంది అభిమానులు ఉన్న ఒక మేరు శిఖరం మెగాస్టార్ చిరంజీవి గారు అంటే ఆయనకి ఏం అవసరం? గవర్నమెంట్స్ చీఫ్ మినిస్టర్సు ఇవన్నీ కూడా ఆయనకు ఒక ఆఫ్టర్ ఆల్ మ్యాటర్. ఆయన స్వయంగా అందరికీ స్వచ్ఛందంగా ఆయన డబ్బులు ఖర్చు పెట్టి ఆయన కష్టపడి సంపాదించిన డబ్బుతో ఎంతమందికో సహాయం చేసే మనిషి ఆయన. అందరికీ అప్రోచబుల్, యాక్సెసిబుల్ ఎనీ టైం. ఆయన వల్ల సినిమా పరిశ్రమలో ఎంతమందికో ఉపకారం జరుగుతుంది. ఇంకెవరి వల్లైనా జరుగుతుందా? ఆ రికార్డు ఎవరికైనా ఉందా? ఎవరైనా అటువంటి ఒక చరిత్రను నెలకొల్పుకోగలిగారా? మాట్లాడితే ఇది ఓపెన్ డిబేట్ ఇష్యూ అండి. ఆయన ఏ దానిలో అయితే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో అలాంటి ఇన్వాల్వ్ అయ్యి ఉన్నప్పుడు కొంత సంయమనం పాటించి మీరు ఆగ్రహం వ్యక్తం చేయండి, తప్పలేదు. మీకు ఏ కారణం కోపం వచ్చిందో, ఏ కోణంలో మీకు ఆగ్రహం వచ్చిందో, ఏ పద్ధతిలో మీకు ఆవేదన కలిగిందో మీరు ఎక్స్ప్రెస్ చేయండి, తప్పులేదు. రైట్ ఆఫ్ స్పీచ్, మాట్లాడండి. జగన్మోహన్ రెడ్డి గారిని, తెలుగుదేశం వాళ్ళని, మన వైసీపీ వాళ్ళని ఎన్ని మాట్లాడినా అనుకోండి, దానివల్ల అదంతా రాజకీయంగా పోతుంది. మిమ్మల్ని అందరూ అంటారు, వాళ్ళని అందరూ అంటారు, ఎన్నో మాటలు అనుకుంటారు, మట్టి జల్లుకుంటారు, బురద జల్లుకుంటారు, రాళ్ళు వేసి కొట్టుకుంటారు, కర్రలు విసురుకుంటారు, లేదా నడి రోడ్డు మీదకి వచ్చి జుత్తు జుత్తు పట్టుకుని కొట్టుకుంటారు. That's all separate issue. But ఇక్కడేంటి, ఆయన వాళ్ళు ఈ రోజున వైఎస్ఆర్సీపీ సభ్యులే బయటకు వచ్చి మాట్లాడుతున్నారంటే అది ఎంత గ్లేరింగ్ ఇన్సిడెంట్ అండి. మీరు దానికి సంజాయిషి ఇవ్వాలి. ఎందుకంటే ఇది ఒక వ్యక్తిని, ఒక చిన్న వ్యక్తిని అన్న మాట కాదు ఇది. ఆయన కూడా ఎవరో అల్లై పొల్లైగా టామ్ డిక్ అండ్ హ్యారీ ఎవడెవడో మాట్లాడుతుంటాడు ఏను వెనకాతల కుక్కలు మురిగినట్టుగా. ఆయన కూడా మీకు ఆయన ఈ రోజున ఆ విధంగా స్పందించడం అన్నది ఆయన మీకు ఇచ్చిన గౌరవంగా మీరు భావించాలి. మిమ్మల్ని అసలు మీ మాటని ఆయన అసలు పట్టించుకోలేదు, దానికి మీరు రెస్పాండ్ అవ్వలేదంటే మీకు గౌరవం ఇవ్వనట్టు. మీకు గౌరవం ఇచ్చారు ఆయన కాబట్టే స్పందించారు. మీరు ఒక తోటి కథానాయకుడు, మీరు చాలా కాలంగా ఆయనతో పాటు ట్రావెల్ అవుతున్న కథానాయకుడు కాబట్టి ఆయనకి ఎవ్వరి మీద స్పర్ధలు కానీ, భేదాభిప్రాయాలు కానీ, ఎటువంటి అపోహలు కానీ, భేషజాలు కానీ ఎటువంటివి లేని ఒక చాలా ఒక ప్యూర్ సోల్ మెగాస్టార్ చిరంజీవి గారు అంటే. అది చిన్న పిల్లల్ని అడిగితే చెప్తారు. మీరు అలా మాట్లాడచ్చా? పైగా అసెంబ్లీలో ఆన్ రికార్డ్. కరెక్ట్ కాదండి, కరెక్ట్ కాదు. ఇది నేను కోటాను కోట్ల మంది ఆయన అభిమానుల తాలూకా ఆవేదన కానివ్వండి, ఆగ్రహం కానివ్వండి, లేదా విజ్ఞులు, ప్రాజ్ఞులు, విజ్ఞానవంతులు, మేధావులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ ఎబ్బెట్టుగా అనిపించిన మాటలు మీ మాటలు, వాటన్నిటినీ నేను రిప్రజెంట్ చేస్తూ ఈరోజు మాట్లాడుతున్న మాటలు ఇవి. మీరు తప్పకుండా క్షమాపణ చెప్పాలి. రాజశేఖర రెడ్డి గారు చెప్పారు చంద్రబాబు నాయుడు గారికి ఒక టైంలో ముఖ్యమంత్రి హోదాలోనే తప్పు మాట మాట్లాడి క్షమాపణ మర్నాడు. ఇది రాజకీయ చరిత్రలో ఉంది. రాజకీయ నాయకులు లేదా అసెంబ్లీలు, పార్లమెంట్లు మాట్లాడినప్పుడు తప్పు మాట నోట్లోంచి దొర్లినా, లేదా కావాలని ఇంటెన్షనల్గా మాట్లాడినా, పొరపాటున నోట్లోంచి జారినా చిరంజీవి గారే చెప్తారు ఆ మాట, పెదవి దాటిన మాట నీకు ప్రభువు, పెదవి దాటని మాటకు నువ్వు ప్రభువు అని. ఆయన మనసా వాచ కర్మణ ఈ నియమాలను, ఈ ఆదేశ సూత్రాలను, మనోధర్మాన్ని పాటించే వ్యక్తి ఆయన చిరంజీవి గారు. ఎవరికి తెలియదండి? సినిమా ఇండస్ట్రీలో తెలీదా? మురళీమోహన్ గారు లాంటి వ్యక్తి చిరంజీవి గారు మహానుభావుడు, చిరంజీవి గారు గొప్పవాడు, చిరంజీవి గారే సినిమా పరిశ్రమకు పెద్దని మురళీమోహన్ గారు లాంటి ఒక గొప్ప వ్యక్తి మాట్లాడాడు. సినిమా ఇండస్ట్రీలో ఎవరిని అడిగినా టీ బాయ్ దగ్గర నుంచి మెగా ప్రొడ్యూసర్ ఎవరైనా ఉంటే అక్కడి వరకు కూడా, మొన్న కూడా అశ్విని దత్ గారు చెప్పారు, ఆయనకు ముగింపు లేదు, ఆ చరిత్రకు ముగింపు లేదు నాగేంద్ర కుమార్ అని చెప్పారు. చేతులెత్తి దండం పెట్టారు, ఆయన కాళ్ళకి దండం పెట్టబోయారు ఇంద్ర రీ రిలీజ్ టైంలో. ఇన్ని గొప్పలు ఉన్న మనిషిని అంత మీరు తృణప్రాయంగా, లేశప్రాయంగా అలా తీసి పారేసి మాట్లాడతారా? ఎంత తప్పండి అది, మీ చరిత్రకే కళంకం బాలకృష్ణ గారు. నేను ఓపెన్గా చెప్తున్నా, ఒక జర్నలిస్ట్గా చెప్తున్నా, ఒక సభ్యుడిగా, ఈ సమాజంలో ఉన్న ఒక పౌరుడిగా మాట్లాడుతున్నా. విలువల్ని కాపాడుకుందాం, విలువల్ని పరిగణిద్దాం, విలువల్ని అనుసరిద్దాం. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.